హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 30వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి లాస్ట్ శనివారం రోజు కంటే కూడా ఎక్కువగా అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం అయితే ఈరోజు తగ్గిందనే చెప్పవచ్చు. లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇంకా ముందుగా అయితే శనివారం రోజు 33,000 పోయింది కలర్కాయ అని చెప్తే ఎవరు నమ్మలేదు. అవునండి, నిజంగానే కలర్కాయ ఆ రోజు 33,000 పోయిందంట. అది వివరాలు అయితే వాళ్ళు ఏ ఊరు వాళ్ళు ఏం కథ అనేది అయితే వివరాలు అయితే చెప్పలేదు. కన్ఫామ్గా 33,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 1200 టన్నుల దాకా చీనికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే మొదటగా సీజన్ కాయలు కనుక చూసినట్టయితే స్టార్టింగ్ రేటు 13,000 దాని నుంచి 18,000 వరకు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక కలర్కాయ విషయానికి వస్తే ఈరోజు 20,000తో మొదలైంది. టాప్ రేట్ వచ్చేసి 28,200 దాకా టాప్ రేట్ అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక తక్కువగా అంటే కలర్కాయలు 3,000 నుంచి మొదలైనవి. మధ్యస్థంగా వచ్చేసి 16,000 అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఎక్కువ సంఖ్యలో అనేది 24, 25 ఈ మధ్యస్థన ఎక్కువ లాట్లు అనేది పోవడం అయితే జరిగింది. నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. జై హింద్.